నమస్తే అండి, welcome to my channel star physio. So ఈరోజు నేను మీకు సయాటికాకు సంబంధించిన ఎక్సర్సైజ్ చెప్పడానికి ఉన్నాను. సో సయాటికా మీకు మొదటి లక్షణం ఏంటంటే ఈ ఏరియా నుంచి హిప్లో నుంచి ఈ ఏరియా నుండి కిందకి లాగుతూ ఉంటుంది. సో చాలామందికి సో ఆ పెయిన్ రిలీఫ్ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే రిలీఫ్ ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. సో ఫస్ట్ మీకు సయాటికా ఉందంటే టెస్ట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా పెట్టేసి ఇలా ఉండి ఇట్లా స్లౌచ్ అయిన తర్వాత ఇలా పెట్టేసి కాలు లిఫ్ట్ చేయాలంటే ఇక్కడ వరకు రాదనమాట. ఇప్పుడు నాకు కంఫర్టబుల్గా ఇక్కడ వరకు వస్తుంది. సో బట్ మీరు ఇలా లేపగానే కింద నుంచి ఇలా లాగుతూ ఉంటుంది. అది బేసిక్ టెస్ట్ లాగా చూస్తారు దాన్ని, సయాటికా పెయిన్ ఉందని చెప్పడానికి. సో మీకు ఇలా అన్నప్పుడు కనుక ఇలా పెయిన్ వచ్చిందంటే కనుక సో సయాటికా లాగా అనుకొని సో దానికి సంబంధించిన ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటే మాత్రం దీని నుంచి మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ ఇంట్లో చేసుకోవడానికి ఏంటంటే ఇలా కూర్చున్నప్పుడు మామూలుగా ఇలా కూర్చున్నప్పుడు జస్ట్ ఇలా లిఫ్ట్ చేయడము వదిలేయడం ఫస్ట్ థింగ్. సో బేసిక్గా నర్వ్ ఏదైతే ఉందో కింద ఈ నర్వ్ ఎక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళాలో సో అక్కడ ఏదైనా మజిల్ టైట్ ఉన్నా కూడా నరం నార్మల్ లెంథనింగ్ ఇబ్బంది ఉన్నా కూడా సో స్ట్రెచ్ చేయడానికి మీకు హెల్ప్ అవుతుంది. సో ఇలా ఫస్ట్ మామూలుగా ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత జస్ట్ ఇలా చూడండి, లిఫ్ట్ చేసేటప్పుడు తలను కూడా నేను పైకి అంటున్నాను. నర్వ్ బ్లాసింగ్ టైప్లో ఈ నర్వ్ అనేది కూడా స్ట్రెచ్ అవుతుంది మీకు, సయాటిక్ నరము. సో ఇది మీకు బేసిక్ ఎక్సర్సైజ్ అన్నమాట. ఇది మీకు ఇంట్లో చేసుకోవడానికి, కూర్చున్నప్పుడు చేసుకోవడానికి. సో చాలామందికి ఇంకేంటంటే అసలు యాక్చువల్గా సయాటిక్ ఇప్పుడు రైట్ సైడ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్ లెఫ్ట్ సైడ్కి షిఫ్ట్ అవుతూ ఉంటారు, లాటరల్ షిఫ్ట్ అవుతూ ఉంటారు. సో బాడీ వెయిట్ అనేది ఇలా పడగానే విపరీతంగా పెయిన్ వస్తుంది. సో బ్రెయిన్ ఆటోమేటిక్గా ఇలా సైడ్కి వెయిట్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. సో అలా ఉన్న వాళ్ళు కూర్చొని చేయడం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడం అనేది అసలు కంప్లీట్గా రాదు. సో అలాంటి కండిషన్లో ఏం చేయాలి అంటే ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇలా పడుకున్నారు కదా, ఫస్ట్ మామూలుగా ఫ్లెక్స్ చేసి స్ట్రైట్ చేయడము కూడా చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది కొంత కండిషన్లో. అట్లాంటప్పుడు ఇలా స్ట్రైట్ కాకుండా ఇలా పెట్టేసి మామూలుగా కాలు ఆడించడము ఫస్ట్ మామూలుగా ఒక 20 టైమ్స్, లేదంటే ఇలా పట్టుకొని కానీ మామూలుగా కాలు ఆడించడము చేస్తూ ఉంటే నర్వ్ లెంథనింగ్ అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సో దీని తర్వాత పైకి, సో ఇలా ఉన్నారు కదా, ఇలా వచ్చేసి పైన కూడా యాక్షన్ చేయొచ్చు. లేదు అంటే అది కొంచెం డిస్కంఫర్ట్ ఉందంటే లిఫ్ట్ చేసినా సరిపోతుంది. సో ఇది కూడా కొంచెం అంటే పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకు, ఈ ఏరియా నుంచి పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది. బట్ మీకు ఎంత వస్తే అంత మ్యాక్సిమం చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇది రిపిటేషన్స్ కూడా మీకు 15 రిపిటేషన్స్ అలా చేస్తే సరిపోతుంది. సో ఇదే అయిపోయిన తర్వాత కంప్లీట్ స్ట్రైట్ చేయలేకుండా ఉన్న పీపుల్ ఈ అలా కాసేపు చేసిన తర్వాత ఇలా స్ట్రైట్ కొంచెం చేయనిస్తుంది అనమాట, అలో చేస్తుంది లెగ్. దాని తర్వాత ఈ స్ట్రెచెస్ అనేవి పడుకొని ఎక్కువ చేస్తే మంచిది.
ఈ యాక్షన్ కూడా 20 టైమ్స్ చేసుకోవచ్చు. దీని తర్వాత మామూలుగా సో ఈ ఇక్కడ నుంచి మనకు కంప్రెస్ అవ్వడం వల్ల వస్తుంది ఆ డిస్క్ బల్జ్ నుంచి కాబట్టి. సో ఇలా ఈ పెల్విక్ని ఇలా ఉంది కదా, సో ఇలా హోల్డ్ చేసినా కూడా ఇక్కడ నుంచి రిలీఫ్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ పొట్ట భాగం ఉంది కదా, దీన్ని హోల్డ్ చేస్తున్నాను. హోల్డ్ చేసి 10 సెకండ్స్ ఇలా ఉంచి వదిలేస్తున్నాను పొట్ట భాగాన్ని. ఇది చేసిన తర్వాత ఇంకొంచెం రిలీఫ్ ఫీల్ అవుతూ ఉంటారు మీరు. సో మీకు తేడా తెలుస్తూ ఉంటుంది. దాని తర్వాత ఈ కాలుకి నాకు నొప్పి కాబట్టి ఫిగర్ ఆఫ్ 4 ఎక్సర్సైజ్ అనమాట. పైరిఫార్మిస్ అనే మజిల్ ఇక్కడ దాని కింద నుంచి నరం వెళ్తూ ఉంటుంది. ఈ మజిల్ టైట్ అవ్వడం వల్ల కూడా ఈ పెయిన్ ఉంటా ఉంటుంది కాబట్టి సో ఫిగర్ ఆఫ్ 4 ఈ 4 ప్లేస్లో ఇలా పెట్టాను కదా. సో ఇలా పెట్టిన తర్వాత ఈ రైట్ లెగ్కి నాకు పెయిన్ ఉంది కాబట్టి నేను ఈ కాలుని ఈ కాలు మీద వేసాను, లెఫ్ట్ మీద వేసి ఇలా పట్టుకున్నాను. సో రిలాక్స్, మీకు కంఫర్ట్. సో ఎంతవరకు చేయగలిగితే అంతవరకే మీరు చేసేటప్పుడు ఇక్కడ నుంచి అంతా కూడా మీకు స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. ఇలా ఇలా హోల్డ్ చేసి 10 సెకండ్స్ నుంచి వదిలేయచ్చు. కొంతమంది కంఫర్టబుల్గా ఇదే మజిల్ స్ట్రెచ్ కూడా కొంతమంది ఇలా కూడా చేస్తారు. కాకపోతే ఫుల్ హిప్ వస్తుంది అది. ఆ పర్టికులర్ మజిల్కి మాత్రం ఈ ఎక్సర్సైజ్ హెల్ప్ అవుతుంది. సో మీకు కంఫర్ట్గా ఉంటే ఇది కూడా చేసుకోవచ్చు. బాడీ స్ట్రైట్ ఉండి ఓన్లీ లెగ్ని ఈ యాక్షన్లో కిందకి పుష్ చేస్తూ ఉంటే ఇక్కడ మీకు తెలుస్తూ ఉంటుంది. ఆ స్ట్రెచ్ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ బేసిక్ సయాటికా స్ట్రెచెస్ చేస్తే ఇంట్లో మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. సో దీనికంటే సివియారిటీ ఎక్కువ ఉంటే కొంచెం రెస్ట్లో ఉండి ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్లీ మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you.